Kakinada జిల్లా సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ పై కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సమావేశానికి గంట ముందు మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేసిన అరుణ ఆ లేఖను మున్సిపల్ కమిషనర్కు అందజేశారు. చైర్పర్సన్ అరుణపై కొంతమంది కౌన్సిలర్లు అవిశ్వాసం పెట్టినట్లు మల్లిబాబు తెలిపారు. నిబంధనలు అనుసరించి సింగిల్ పాయింట్ ఎజెండాతో సమావేశం నిర్వహించినట్లు చెప్పారు. కౌన్సిలర్లకు నోటీసులు ఇవ్వకుండా అవిశ్వాసం పెట్టారంటూ అరుణ కోర్టులో రిట్ పిటిషన్ వేశారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు కోరం సరిపోయినప్పటికీ కోర్టు తీర్పు అనంతరం ఫలితాలు వెల్లడిస్తామన్నారు.
ఈరోజు సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి గంగిరెడ్డి అరుణ్ గారి మీద అవిశ్వాస తీర్మానానికి కౌన్సిలర్లు కొంతమంది నోటీస్ ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం జిల్లా కలెక్టర్ గారు ఆర్డీఓ కాకినాడ అయిన నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్ కింద నియమించారు. అకార్డింగ్లీ నేను ఈ రోజున ఉదయం పదకొండు గంటలకి మున్సిపల్ కౌన్సిల్ యొక్క సమావేశాన్ని నిర్వ సింగిల్ ఎజెండాతో స్టార్ట్ చేయడం జరిగింది. సింగిల్ ఎజెండాలో మనకి ఇక్కడ ఓటు హక్కు కలిగిన వారు ex officio member honourable M L A గారితో కలిపి ముప్పై ఒక్క మంది ఉన్నారు. కోరం ఇరవై ఒకటి, ఇరవై ఐదు మంది అటెండ్ అయ్యారు కాబట్టి కోరం ఉంది కాబట్టి ప్రొసీడింగ్ స్టార్ట్ చేసాం. ప్రొసీడింగ్స్లో ఇరవై ఐదు మంది హాజరయ్యారు. ఇరవై ఐదు మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా చేతులు ఎత్తడం జరిగింది. వ్యతిరేకంగా ఎవరూ చేతులకి ఎత్తలేదు, అలాగే తటస్థంగా కూడా ఎవరు లేరు. అయినా సరే ప్రొసీడింగ్స్ అయితే కంప్లీట్ చేసాం. ఫలితాలు అధికారికంగా ప్రకటించట్లేదు. దీని మీద దీని మీద ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారి డబ్ల్యూపీ నెంబర్ పన్నెండు పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రెండు వేల ఐదు ప్రకారం వారి యొక్క జడ్జిమెంట్కి లోబడి, తుది తీర్పుకు లోబడి ఈ ఫలితాలు ప్రకటించడం జరుగుతుంది.